హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు Debora కిచెన్లో నేను ఏం చేయబోతున్నానంటే దొండకాయ కర్రీ చేస్తున్నా. పావు కిలో దొండకాయలు, ఇది టమాటో, మూడు టమాటాలు, పావు కిలో దొండకాయ, ఒక్క ఉల్లిగడ్డ, నాలుగైదు పచ్చిమిరపకాయలు, చిన్నవి పచ్చిమిరపకాయలు, పెద్దవి కాదు చిన్నవి. ఓకేనా? ఈ కూర ఎలా చేస్తానో చూడండి. నా వీడియో లాస్ట్ వరకు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక్క లైక్ ఇవ్వండి నా వీడియోకి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు కడాయి పెట్టుకొని కడాయిలో రెండు పావుల నూనె అయితే వేసుకున్నాం. నూనె అయితే కాగుతుంది. ఇందులో అయితే మనమైతే సన్న కట్ చేసి పెట్టుకున్నాం ఉల్లిగడ్డలు అయితే వేసేసుకుందాం. తర్వాత పచ్చిమిరపకాయలు, ఇవి చిన్నవి అనమాట, చాలా చిన్నవి ఇవి. ఇప్పుడైతే ఉల్లిగడ్డలు అయితే మంచిగా నూనెలో అయితే ఇట్లా ఫ్రై అయిపోయినాయి. మనం ఇలా దొండకాయలు వేసుకుందాం. ఇది ఏంటంటే బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు కూర, రాని వాళ్ళు కూడా ఈజీగా వండుకోవచ్చు అనమాట. అలా చూపిస్తున్నాను నేను. ఇవి మంచిగా నూనెలో ఇవి కూడా కొంతసేపు మగ్గాలి ఫ్రెండ్స్. నేను ఎందుకంటే మూత పెట్టిన అవి ఆవిరికి అనేది ఉడికిపోతాయి అని ఇలా మూత పెట్టేసిన. ఇప్పుడు ఇలా మనం పసుపు వేసుకుందాం. ఒక చెంచా పసుపు వేసేసుకోవాలి. వేసి ఇలా కలిపేసుకొని మొత్తం మిక్స్ అయిపోవాలి పసుపు అంతా దానికి కాయలకి అంతా. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఇలా టమాటాలు అయితే వేసుకుందాం. పసుపు అయితే వేసి కలిపేసిన టమాటాలు కూడా వేసేసి కొంతసేపు మూత పెట్టుకుందాం. కొంచెం మూత పెట్టేసుకుందాం. ఇప్పుడైతే మూత తీసుకుందాం. టమాటా కూడా ఎంత మంచిగా మగ్గిపోయింది నూనెలో. ఇప్పుడైతే మనం నూనెలో ఉప్పు కారం వేసుకుందాం. ఒక చెంచా కారం, చెంచా ఉప్పు వేస్తున్నా. ఒక చెంచా కారం వేసుకోవాలి. ఒక చెంచా కారం, ఒక చెంచా ఉప్పు వేసేసిన. తర్వాత కొంచెం అంతా కొబ్బరి పొడి వేస్తున్నా. అన్నిట్లలో కొబ్బరి పొడి వేస్తున్నా అనుకోకండి, వీటిలో వేసేటివి ఎన్ని వేయాలో అలానే వేసుకోవాలి మనం కొబ్బరి పొడి, ఎందుకంటే ఇది టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇది మంచిగా ఇంత మంచిగానే వేసిన. ధనియాల పొడి కూడా వేసుకుందాం.
కొంతమంది అల్లం వెల్లిగడ్డ కూడా వేస్తారు, నేనైతే అల్లం వెల్లిగడ్డ వేయలేదు. ఒక చెంచా అయితే నేను ధనియాల పొడి వేసిన. ఎందుకు చేయితోటి వేస్తున్నా ఏమనుకోకండి, అది స్పూన్తో వేయలేదు, చేయితో అంజాదతో వేస్తున్నా. ఇప్పుడైతే కొన్ని అయితే నీళ్ళు పోసుకుందాం, ఎందుకంటే కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉంటేనే కూర మంచిగా ఉంటుంది. చిన్న మంట మీద మనం ఇది మంచిగా మగ్గించుకుందాం. కొద్దిగా జ్యూస్ జ్యూసీగా ఉంటేనే బాగుంటుంది. అన్నంలో వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం. ఫ్రెండ్స్, నేను ఒకటి చెప్తాను చూడండి, యూట్యూబ్ చేయాలంటే ఎంత కష్టం ఉంటుందంటే చాలా కష్టం. చాలామంది అనుకుంటారు వీడియో ఏంది వండుతారు పెడతారు అని. అది యూట్యూబ్ చేసే వాళ్ళకే తెలుస్తుంది కష్టం. అదేంటంటే కష్టపడటానికే కష్టం చెప్తే కష్టం అర్థమవుతుంది, సుఖపడటానికి కష్టం పోయి చెప్తే అర్థం కాదు. ఎందుకంటే యూట్యూబ్ వెనుక ఎంత ఉంటుంది తెలుసా, చాలా అంటే చాలా. నాకైతే ఖాళీ ఒక కర్రీ చేసేందుకే నాకు ఒక గంట సేపు అవుతుంది. చాలా ఇక్కడ సౌండ్లు అక్కడ సౌండ్లు రాకుండా, ఇంట్లో పిల్లల సౌండ్ రాకుండా ఎంత నిశ్శబ్దంగా చేయాలి. ఇంత కూడా ఏదైనా ఏదైందంటే మళ్ళీ మీ ఆడియన్స్ చూస్తాందుకు కష్టం అవుతుంది అని చెప్పి ఎంత కష్టపడి చేయాలి యూట్యూబ్ అంటే. యూట్యూబ్ అంటే చాలా అంటే చాలా కష్టం. అసలు నేనైతే ఒక్కోసారి అనుకుంటా ఈ యూట్యూబ్లోకి ఎందుకు వచ్చిందో ఏమో అనుకుంటా. ఏంటంటే సగం అయిపోయింది, మళ్ళీ మధ్యలో ఎందుకు వెళ్ళిపోతే బాగుంటుందని చెప్పి నేను చేస్తూ ఉన్నా. కానీ నాకైతే చాలా అంటే చాలా చాలా బాధ కలుగుతుంటుంది ఒక్కొక్కసారి అయితే వీడియో చేయాలంటే. కూర అయితే దగ్గర పడుతుంది. ఎందుకంటే మీకు చెప్తున్నా, యూట్యూబ్ వెనుక ఎంత చాలా అంటే చాలా కష్టం ఉంటుంది. ఒకరోజు నేను వీడియో చేస్తా చూడండి, ఈ యూట్యూబ్ ద్వారా నేను ఎంత కష్టం ఉందో నాకు, నేను ఎంత కష్టపడకుండా చేసినానో అదంతా నా కష్టం, నేను ఎంత ఖర్చు పెట్టినో యూట్యూబ్ కొరకు. చాలామంది ఏమంటారంటే ఒక ఫోన్ ఉంటే చాలు, ఒక ఫోన్ ఉంటే వీడియోలు తీయొచ్చు, అప్లోడ్ చేయొచ్చు, పెట్టొచ్చు అని అంటారు. అది ఎవరికో ఒకరికి లక్కీ. కానీ నేనైతే యూట్యూబ్లోకి వచ్చి నిజం చెప్తున్నా అప్పుల పాలైపోయినా. మంచి ఫోన్ కావాలని, మంచిగా కంటెంట్ కావాలని, మంచిగా కనిపించాలని, అసలు ఎన్ని రకాలుగా తెలుసా నేనైతే చాలా చాలా ఇబ్బందిలో ఉన్నా నేను యూట్యూబ్ వలన. ఎంత ఖర్చు అంటే చాలా ఖర్చు పెట్టేసిన నేను. అందులో వచ్చేది ఏం లేదు, ఇంకా చేస్తూ పోతున్నా చేస్తూ పోతున్నా. కానీ వీడియో అయితే మానిటైజర్ అయిపోయింది, ఇంకా పిన్ను రాలేదు. ఆ పిన్ను ఎందుకు రాలేదు ఏమో, నెల అయిపోయింది నా యూట్యూబ్ది, అది గూగుల్ పిన్ను రాలేదు. ఆ గూగుల్ పిన్ను గురించి కూడా ఎదురు చూస్తున్నా. అదేంటంటే నా డాలర్స్ అయితే పడుతున్నాయి, అందులో చూపిస్తుంది డాలర్ సిమ్ది ఇట్లా ఉంటుంది, దాంట్లో డాలర్స్ది కూడా చూపిస్తుంది, పడుతున్నాయి. కానీ అది గూగుల్ పిన్ రాలేదు. గూగుల్ పిన్ గురించి అయితే వెయిట్ చేస్తున్నా. ఆ గూగుల్ పిన్ వచ్చిన రోజు నేను మంచి వీడియో చేస్తాను, మంచి కంటెంట్తో మేము.
ఇప్పుడు మూత అయితే తీస్తున్నాం. ఇప్పుడు కూర అయితే ఇట్లా మంచిగా అయిపోయింది. ఇలా కొంత కొత్తిమీర చల్లేసుకొని కూర అయితే మనం దించేసుకుందాం. ఓకేనా? కొంచెం అయితే కొత్తిమీర వేసేసుకుందాం. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర అయితే తుంచుకొని వేసుకుందాం. కూర అయితే దించి పక్కన పెట్టేసిన. దొండకాయ కూర హెల్త్కు చాలా మంచిదని చెప్తుండ్రు, చాలా మంచిది. ఎందుకంటే మీరు కావాలంటే గూగుల్లో కొట్టి చూడండి, చాలా మంచిది. ఓకేనా? ఇప్పుడైతే అన్నం వేసుకొని చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే అన్నం వేసుకొని వచ్చిన, ఇప్పుడైతే కూర అయితే వేసుకుందాం. కూర అయితే వేసుకుంటున్నాను, టేస్ట్ చేసి చూద్దాం. దొండకాయ కూర నాకు చాలా ఇష్టం. ఇంకా ఇది ఇట్లా గ్రేవీ గ్రేవీ ఉంటే మంచిగా ఉంటుంది, అది టేస్ట్ బాగుంటుంది అనమాట. రొట్టె చేసుకొని రొట్టెలు తింటే కూడా బాగుంటుంది. సరేనా? టేస్ట్ చేద్దాం. బాగుంది, చాలా బాగుంది. కొబ్బరి పొడి కూడా వేసినాం కదా, చాలా బాగుంది ఫ్రెండ్. ఓకేనా? నేనైతే నా వీడియో గురించి చెప్పినాను కదా, ఒకరోజు మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. ఏంటంటే నా కష్టం అంతా చెప్తున్నాను కదా, ఎంత ఖర్చు పెట్టినా ఏం చేసినా ఇంట్లో నేను అవన్నీ చూపిస్తా. నా వీడియోకి మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.